World's largest.
Welcome to Thimmamma Marrimanu. Thimmamma Marrimanu ప్రదేశంలో చెప్పు. Welcome to
Mani Telugu Vlogs.
Yes. So guys, we are visited Thimmamma Marrimanu today. ఇది వచ్చి 2017లో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చింది. 57 years old tree. ఒక్కటే ఇది కాదు, చూపిస్తారా thimmamma marrimanu.
ఏం చేస్తా అన్నం ఉందా? పెరుగన్నం వైట్ రైస్ ఉంది. ఎక్కువ తినగాడిస్తున్నాను.
విశ్వరూపం.
భోజనం చేసినాము, ఇదే తల కొంచెం.
Welcome to Mani Telugu Vlogs. Thimmamma Marrimanu ఇది ఎంతో పవిత్రమైన మర్రి చెట్టు. thimmamma మరి ఒక సతీ సావిత్రి లాంటి ఒక అమ్మవారు దీన్ని స్థాపించారు. Guinness World Record in 2017. Yes.
1989.
Nine Guinness. When it is establish? 2018 1865.
1690.
1690.
6 acres.
6 acres.
864 meters.
ఓ, మేము కాదు.
Okay.
వస్తుంది కదా. ఈడ ఆవరాలు కానీ అసలు కానీ ఈడ ప్రతి సంవత్సరం ఇది చెప్తారు హిస్టరీ ప్రతి, I think every time చెప్తారు అనుకుంటా. ఇదే అండి మెయిన్ thimmamma temple. Shiva నమ శివాయ. ఇది thimmamma marrimanu. Thimmamma వారి ఇచ్చట కానుకలు.
1650 ఊటలు ఉండేవి. ప్రస్తుతం 2014 డిసెంబర్ నెలలో సర్వే చేస్తే 5559 ఊటలతో 8 ఎకరాల 15 సెంట్లు ఉన్నది. ఇంకా thimmamma ఉన్నటువంటి నారాయణుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చితలు కాలిపోతూ ఉంటారు. పిల్లలంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి. ఇంకా తాను తీసుకుని వచ్చిన పసుపు, కుంకుమ, చీరలు, గాజులు ఇవన్నీ కూడా బగబగా మండుతున్నటువంటి ఆ అగ్నిగుండంలో వేసేసి ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవెల్ల నీ జన్మ నాకెందుకమ్మా అతను కూడా చితలేకి దూకేళ్ళని చూస్తాడు. అమ్మవారు దేవతా స్వరూపిణి కదా, ఆ అగ్ని మంటల నుంచే తన అభయహస్తం ఇలా బయటకు చూపి తన రెండు జన్మాల చరిత్ర తన అరచేతులని వాళ్ళ మీద చూపిస్తాడు. చూపించేసరికి అతను చితలేకి దూకడు. అయితే నన్ను నేను ఎలాగమ్మా చూసేదని అడిగితే అప్పుడు thimmamma తల్లి చెప్తుంది, నా రూపమైతే నీకు దూరమైంది కానీ నా ఆత్మనది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది. తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే శక్తి నాకున్నది అని చెప్తుంది అమ్మవారు. అటువంటి భక్తులుండి అమ్మవారిని కొలిచే వారికి వాళ్ళ వెంట ఉండి అమ్మవారు ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే శక్తి అమ్మవారికి ఉన్నది. అందుకే ఈ చెట్టుకు సంబంధించి 8 ఎకరాల లోపల ఆకు గాని కొమ్మ గాని తీసుకునేకూడదు. సాక్షాత్తు thimmamma తల్లి బాలురాయ స్వామి భార్యాభర్తలు ఇద్దరి యొక్క ఆత్మల ఈ చెట్టు రూపంలో ఉన్నాయి కాబట్టి ఆకు కొమ్మ తీసుకులేకూడదు.
తర్వాత ఇక్కడికి వచ్చిన పాటన యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు. ఇవి పాలంతా ఉంటాయి. ఈ చెట్టు కాస్తే మర్రి పళ్ళు అవన్నీ తింటాయి. కానీ ఈ చెట్టు 8 ఎకరాల లోపల పైన ఇక్కడ కూడా రెట్టలు వేసి గలిచ్చేయండి. సాయంత్రం 6:30 చీకటి సమయానికి ఏ పక్షి కూడా ఈ చెట్టు పైన ఉండదు, అన్ని బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏంటంటే కనుక ఆనాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోతున్నారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలో వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం. అమ్మవారి దగ్గర ముఖ్య విశేషం ఏంటంటే సంతానం. పెళ్ళైన తర్వాత 5, 10, 15 సంవత్సరాలు ఇట్లా సంతానం కానటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుని ఒక ముడుపు అనేది పూజారి గారు ఇస్తారు. అదిలా ఇక్కడ కడితే గన వాళ్ళకి ఏడాది లోపల సంతానం అవుతారు. ఈ సంతానం అనేది కూడా ఎవరికైతే కాలేదో వాళ్ళు వచ్చి మాత్రమే కట్టాలి, ఒకరి తరపున కట్టినా కూడా అది జరగదు. ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల 5 ప్రదక్షిణలు చేస్తే కనుక నాకు పంచభూతాలు ఉన్నాయి, 5 ఉన్నాయి కదా, వాటి నుంచి మనకు రక్షణ అనేది ఉంటుంది. ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయింది కూడా ఈ మధ్యలో గోపురం దగ్గరే, అంటే మొదలు పడిపోయింది. 1355 సంవత్సరంలో ఇక్కడ చెట్టు స్టార్ట్ అయ్యి ఈ గోడ వెడల్పు 66 అడుగుల చుట్టుకొలతతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత 1935 సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు దెబ్బతిని పడిపోతే ఇంకా అర్ధ మొదలు ఒక సాధువు ఇక్కడుండి బంగాకు తాగి ఆ చుట్ట మొదలు పైన వేయడం వల్ల మంటలు వండి శిథిలమైపోయింది. మళ్ళీ అక్కడ గుడి కడదామని ఈ ఊరు పెద్దలు మొత్తం అంతా 2001 సంవత్సరంలో అక్కడ తవ్వుతూ ఉంటే అమ్మవారి ఆస్తికలు, పూసలు, గాజులు, అప్పటి వ్యవసాయ పార అవన్నీ కూడా బయటపడినాయి. బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్సును పిలిపించి అడిగితే ఈ పుణ్య దంపతులను ముట్టకూడదనేసి ముందర వారం రోజులు రుద్రయాగం చేపించి ఓ రావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు. ఈ లోపల ఇంతగా ఆకు రాలిపోయింది. భయంకరమైనటువంటి పాములు తెలియటువంటి అన్ని కూడా ఉంటాయి. ఇంతవరకు ఎవరికి ఏ హాని తలపెట్టిందంటూ లేదు. తల్లి వల్ల ఉన్నంతసేపు బిడ్డను తల్లి ఎంత ఆప్యాయతగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపల వరకు అమ్మవారి వల్ల ఉన్నట్లు లెక్క. మీరు ఇక్కడ దగ్గరలో చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నది. అమ్మవారు కాపురం చేస్తుంటే కోట. బాలురాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి పట్టసేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసినటువంటి పవిత్రమైనటువంటి స్థలం. మహాపతివ్రతలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలు మోపడం కూడా నా పూర్వజన్మ సుకృతమే. ప్రతి ఒక్కరు thimmamma marrimanu పాటనే ఒకే చెట్టు 8 ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబురుగుంటుందని ఊహించుకుని ఇంత దూరం ఇక్కడ చూడడానికి కోసం వస్తున్నారు. కానీ ఆ అమ్మవారి చెట్టు మాదిరిగా మారాలనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ గుళ్ళు గోపురం అనేది ఈ లోపల కట్టింది. 7 తరాల నుంచి ఈ రోజు వరకు కూడా పూజలను కూడా చెట్టు రూపంలోనే. ఈ చెట్టు లోపల ఉన్నంత వరకు మీతో మాట్లాడే ప్రతి మాట, మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు, వినగలదు. కాకపోతే అమ్మవారి ప్రతిరూపం వరకు మాత్రమే దూరమైంది. ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్లు లెక్క.
అమ్మవారి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు మాంసాహారం తిని లోపలికి రాకూడదు. ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఫస్ట్ రోజు అమ్మవారి మెరవని వచ్చిన రోజు ఆ నెలంతా ఎవరైతే మాంసాహారం ముట్టక నిష్టకుంటారో అటువంటి వాళ్ళు అమ్మవారి గొడుగు ఎత్తుకుంటే కనుక ఆ డప్పులు బాయి జరపలేక కూడా వస్తారు. చెట్టుకు సంబంధించి 8 ఎకరాల లోపల ఆకు కానీ కొమ్మ కానీ తీసుకెళ్ళకూడదు. కానీ అమ్మవారి దగ్గర దొరికే ప్రసాదాలు, ఫోటోలు, క్యాసెట్ ఇటువంటి తీసుకెళ్ళచ్చు. గుడికి ఎవరన్నా విరాళం రాదలుచుకుంటే బుక్ లేక రాసి రిసిప్ట్ తీసుకోవచ్చు, లేకపోతే గుడి దగ్గరికి వెళ్ళి ఉండి లేకపోవచ్చు. మీకు ఈ చరిత్ర అంతా కూడా తెలియపరుస్తున్నందుకు గైడ్ కంటే నాకు కూడా మీకు ఒకటి బుద్ధి పుట్టింది, వాళ్ళ వాళ్ళ మనస్తృప్తికి వెళ్తుంది. అది కూడా మీకు మనస్తృప్తిగా ఉండి ఇష్టపూర్వకంగా ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు, లేకపోతే కథ కూడా వస్తా అంటే వెళ్ళచ్చు. వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు అమ్మవారు సమాధి లోపలికి వెళ్ళి 5 ప్రదక్షిణ చేసుకున్నందుకు మంచిది. మీరు ఎంత దూరం వస్తున్నందుకు అది శాశ్వతం. జై శ్రీరామ.
జై శ్రీరామ్.